హలో హాయ్ నమస్తే, నేను మీ సురేష్ గౌడ్. మిలాద్ ఉన్ నబీ వేడుకలను యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రంలో ఘనంగా జరుపుకున్నారు. మైనార్టీలు జలీల్పుర మసీద్ నుండి శాంతి ర్యాలీలు చేపట్టారు. భువనగిరిలో ఉదయం నమాజ్ అనంతరం జలీల్పూర్ మసీద్ నుండి ర్యాలీ చేపట్టారు. ఈ ర్యాలీలో భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి, సీనియర్ అడ్వకేట్ రహీంలు ముఖ్య అతిథులుగా పాల్గొని మాట్లాడారు. కులమతాలకు అతీతంగా ప్రజలు కలిసి ఉంటారన్నారు. అభివృద్ధిలో అందరూ భాగస్వాములు కావాలని ఎమ్మెల్యే కోరారు. మహమ్మద్ ప్రవక్త చూపిన మార్గాన్ని అనుసరించాలని, ఆయన జీవితం మానవాళికి ఆదర్శమన్నారు. ర్యాలీలకు ముందు మసీదుల్లో సామూహిక ప్రార్థనలు చేశారు. పట్టణంలో ప్రధాన రహదారి వెంట భారీ ర్యాలీ నిర్వహించారు.
सब लोगों को मेरा नमस्ते, मेरा सलाम अलैकुम। మీ అందరికీ ఈరోజు మహమ్మద్ ప్రవక్త జన్మదిన సందర్భంగా అందరికి శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాం. ఈరోజు చాలా సంతోషం, ఇంత గొప్పగా మిలాదున్ నబీ కార్యక్రమం భువనగిరి అంటే వందలు వేలాది మంది యువకులు, ముస్లిం సోదరులు పెద్ద ఎత్తున ర్యాలీ చేస్తూ భువనగిరిలో తిరుగుతూ ఆ శాంతి సందేశాన్ని భువనగిరి అంతటా కూడా పంచుతున్నందుకు మీ అందరికీ కూడా, ముస్లిం సోదరులందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఈరోజు చాలా గొప్ప దినం. మహమ్మద్ ప్రవక్త ఆయన ఆయన జీవన విధానం, ఆయన ఏదైతే శాంతి సామరస్యం ఏదైతే ప్రపంచ మానవాళికి చాటి చెప్పాడు, మహమ్మద్ ప్రవక్త ఆశయాలను ఆయన ఆయన విధి విధానాలను మనం పాటించాల్సిన అవసరం ఉన్నది. ఈ సందర్భంగా ఈ కార్యక్రమం గొప్పగా చేసిన ఏదైతే ఇంతజాం కమిటీ ఏదైతే ఉందో ఆ కమిటీ మరి ఇక్బాల్ చౌదరి గారికి, మా కాజం గారికి, మిగతా మిత్రులందరికీ కూడా అందరికీ పేరు పేరున ఇంత గొప్ప ఈ కార్యక్రమం చేసినందుకు మరొకసారి శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాం. ఇంకోటి గొప్ప విషయం ఏంటంటే మీ యొక్క ఈ పండుగ మహమ్మద్ ప్రవక్త జన్మదిన సందర్భం మొన్న సోమవారం ఉండే, మీరు వినాయక చవితి ఉందని పోస్ట్పోన్ చేసిండ్రు. ఇది భువనగిరిలో ఉన్న శాంతి సామరస్యం, ఇది మతపరమైన మిత్రత్వం, ఇది భువనగిరిలో ఉన్న ప్రత్యేకత అని చెప్తూ మీకు నిజంగా శుభాకాంక్షలు, ధన్యవాదాలు కూడా చెప్తూ అందరం కలిసి మంచిగా భువనగిరిలో ఉండాలి, మహమ్మద్ ప్రవక్త ఆశయాలను పాటిస్తామని కూడా ఈ సందర్భంగా చెప్తాం. Thank you.
Eid Milad नबी के मौके पर जो जश्न यहाँ पर हुआ है, बहुत खुशी की बात है। आज हमारे प्यारे नबी मोहम्मद मुस्तफ़ा सल्लल्लाहु अलैहि वसल्लम के जो भी आज यहाँ पर उनकी याद के लिए और उसी के साथ साथ उन्होंने जो दिए गए हैं अहकामात को, अल्लाह के अहकामात को, और उसी के साथ साथ हमारे प्यारे नबी मोहम्मद मुस्तफ़ा सल्लल्लाहु अलैहि वसल्लम दिए गए पैगाम को, अमन को सारी दुनिया में छाने के लिए हम जो कोशिश कर रहे हैं, वो कोशिश हम सब मिलकर इत्तेहाद और इत्तेफाक के साथ करना चाहिए और ये पैगाम सारी दुनिया में भी फैलाने की जिम्मेदारी हमारे सब पर है। आज यहाँ पर मुल्क में हालात कुछ नासाज है, मुसीबत का सामना करना पड़ रहा है, लेकिन तारीख गवाह है, उस ज़माने में भी फ़िरौन का अंजाम क्या हुआ और उसी के साथ साथ आज भी नए नए फ़िरौन पैदा होकर आ रहे हैं, लेकिन उनका मुंह तोड़ जवाब सिर्फ सिर्फ हमारी अमन के साथ, हमारे सब्र के साथ।